Hello friends, welcome to DNR Academy. నేను స్టూడియోలో మనం ఇక్కడ నుండి మనం ఆస్పిరెంట్స్కి ఎవరైతే currentaffairs క్లాసెస్ కొనలేని స్థితిలో ఉంటారో వాళ్ళ కోసం అని చెప్పి ఫ్రీ currentaffairs క్లాసెస్ అనేవి మనకి పాసిబిలిటీ బట్టి డైలీ ఆర్ వీక్లీ అప్లోడ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా కంటిన్యూషన్ ఈ రోజు ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ currentaffairs ఆర్టికల్స్ని ఈ రోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో ఇది డేటెడ్ టుడే 26 March. ఇది మనకి ఏంటంటే అప్కమింగ్ మనకి డిఎస్సి నోటిఫికేషన్ కానివ్వండి, డిగ్రీ లెక్చరర్స్ కానివ్వండి, ఆర్ ప్రజెంట్ నడుస్తున్న యూపీఎస్సీ నోటిఫికేషన్స్ కానీ, ఎస్పెషల్లీ హైకోర్టు నోటిఫికేషన్లో అండ్ మనకి ఎస్ఎస్సి are RRB A exams చూసినా సరే సమ్ currentaffairs అని ఇంపార్టెంట్ కాబట్టి సో దానికి అనుగుణంగానే currentaffairs అనేవి మనం న్యూస్ ఆర్టికల్స్ క్లిక్ చేసి తీసుకోవడం జరిగింది. సో ఫస్ట్ currentaffairs చూద్దాం. కేంద్ర ఆర్థిక శాఖ ఫైనాన్స్ సెక్రటరీగా మనకి senior IAS officer Ajay Seth. రీసెంట్గా మనకి ఫైనాన్స్ సెక్రటరీగా ఎవరు అపాయింట్ అయ్యారంటే అజయ్ సేత్. అజయ్ సేత్ గారు మనకి అపాయింట్ అయ్యారు. ఈయన Karnataka batch 1987 IAS cadre officer. Okay, ప్రస్తుతం ఆర్థిక వ్యవహారాల విభాగ కార్యదర్శిగా ఉన్నారు. సో ప్రెసిడెంట్ అయిన మనకి అజయ్ సేత్ గారు మనకి ఫైనాన్స్ సెక్రటరీగా అపాయింట్ అయ్యారు. ఇది ఇంపార్టెంట్. 2024 సంవత్సరానికి సంబంధించి పులుల గణన వార్షిక నివేదికను ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అండ్ అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు విడుదల చేశారు. దీనిలో నల్లమల మనకి ఎన్ఎస్టీఆర్ ఉంది కదా, Nagarjuna Sagar Srisailam NSTR, Nagarjuna Sagar Srisailam tiger reserve. ఇది ఏంటంటే క్రిటికల్ టైగర్ హ్యాబిటేట్ అంటారు. అంటే క్రిటికల్ టైగర్ హ్యాబిటేట్ అంటే ఇది మన ఇండియాలో లార్జెస్ట్ ఏరియా పరంగా చూస్తే లార్జెస్ట్ టైగర్ రిజర్వ్, ఇది largest tiger reserve. Okay, so దీని ప్రకారం చూసుకుంటే 2024 సంవత్సరంలో పులుల సంఖ్య 76కు చేరుకుందని చెప్పి చెప్పడం జరిగింది. వీటిలో 46 20 మగ పులులు ఉన్నాయి. సో మరో 4 జెండాని గుర్తించలేకపోయారు. అలాగే వీటితో పాటు 11 పులి కోనలు కూడా ఉన్నట్లుగా గుర్తించారు. సో 2023లో వీటి సంఖ్య 74 ఉంది. అంటే మనకి ఆంధ్రప్రదేశ్ అటవీ ప్రాంతంలో పులుల సంఖ్య అనేది పెరగడం జరిగింది. సో అది నెక్స్ట్ కరెంట్ అఫైర్. నీతి ఆయోగ్ సభ్యునిగా రాజీవ్ గాబా నియామకం. కేంద్ర కేబినెట్ మాజీ కార్యదర్శి రాజీవ్ గాబా నీతి ఆయోగ్ పూర్తికాల సభ్యుడిగా అంటే పర్మనెంట్ మెంబర్గా అపాయింట్ అయ్యారు. ఈయన 1982 IAS cadre officer, I mean Jharkhand cadre IAS officer. అంతకుముందు ఈయన కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేశారు. ఓకే, సో మనకి ఏంటంటే రీసెంట్గా నీతి ఆయోగ్ సభ్యునిగా ఎవరు అపాయింట్ అయ్యారంటే రాజీవ్ గాబా. ఇది జేపీసీ కమిటీ గడువు పొడిగింపు అంటే మనకి జాయింట్ పార్లమెంటరీ కమిషన్ ఉంది కదా, అందుకే మనకి జమిలీ ఎన్నికలు మీన్స్ వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద మన ఇండియా ఏ కమిటీ ఏర్పాటు చేసిందంటే ex prime minister sorry ex president మాజీ రాష్ట్రపతి శ్రీ రామ్నాథ్ కోవింద్ గారు, రామ్నాథ్ కోవింద్ గారు అధ్యక్షతన కమిటీ వేయడం జరిగింది. కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. సో దానిపైన మనకి జేపీసీ ఏర్పాటు చేశారు. సో దీనిలో ఏంటంటే ఆ జేపీసీ కమిటీ యొక్క చైర్మన్ ఎవరు అని అంటే పిపి చౌదరి. పిపి చౌదరి అనేవారు జేపీసీ కమిటీ యొక్క చైర్మన్. ఓకే, సో దాన్ని ఇక జేపీసీ కమిటీ యొక్క రిపోర్ట్ కోసం అని చెప్పి దాని యొక్క టర్మ్ ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ ఇది మనకి ఇష్యూస్ కోసం వస్తుంది, law and order issues. But anyway మనకి ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఆస్కార్ అవార్డు గ్రహీత, ఇది మీన్ ట్రెండింగ్ అనమాట. సో ఇష్యూ కింద ఉంది కాబట్టి సో currentaffairs కూడా మనకి ఇటీవల ఆస్కార్ అవార్డు మీద ఆ గ్రహీతపై దాడి జరిగింది కాబట్టి సో ఆ పర్సన్ కోసం చెప్తాం. సో ఇజ్రాయెల్ సెటిల్ దారిలో నో అదర్ ల్యాండ్ డాక్యుమెంట్ చిత్ర సహదర్శకుడు హుందాన్ బల్లాసును ఇజ్రాయెల్ చెందిన కొంతమంది యూదులు చితకబాదారు. సో ఇదేంటంటే మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ సంవత్సరం ఈ నో అదర్ ల్యాండ్ డాక్యుమెంటరీ అనేది పాలస్తీనాలోని మస్ఫర్ యుట్టా ప్రాంతంలో ఇజ్రాయెలీ సెటిలర్ల చేతిలో స్థానికులు అనుభవిస్తున్న కష్టాలను కళ్ళకు కట్టినట్లు చెప్పింది. సో ఇది ఏంటంటే ఈ సంవత్సరం ఆస్కార్ అవార్డుతో పాటు బెర్లిన్లో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో కూడా ఉత్తమ డాక్యుమెంటరీ అవార్డును పొందింది. సో నో అదర్ ల్యాండ్ అంటే ఈ ఏదైతే పాలస్తీనా ఏరియాలో మస్ఫర్ ప్రాంతంలో ఇజ్రాయలీ సెటిలర్లో ఆ ఎక్కడైతే మనకి లోకల్ పాలస్తీనియన్స్ వాళ్ళు ఎటువంటి కష్టాలు అనుభవిస్తున్నారో ఆ డాక్యుమెంట్ చెప్పడం వల్ల దానికి అవార్డు వచ్చింది. సో ఆ వారిపై వీళ్ళు దాడి చేశారు. సో అది ఇక్కడ ఇది ఇంపార్టెంట్, నో అదర్ ల్యాండ్. ఇది చూడొచ్చు మనం రీసెంట్ కరెంట్ అఫైర్. కదిలి వచ్చే పోలీస్ స్టేషన్ అనొచ్చు దీన్ని మనం, ఇంకొకటి మొబైల్ అంబులెన్స్ లాగా మొబైల్ పోలీస్ స్టేషన్ అని కూడా అనొచ్చు, మొబైల్ పోలీస్ స్టేషన్. సో ఇక్కడ మనం ఎక్కడంటే మహారాష్ట్రలో పూణేలో ఇది నూతనంగా ప్రారంభించారు. కదిలి వచ్చే police station means mobile police station, mobile ambulance లాగా మొబైల్ పోలీస్ స్టేషన్. ఓకే, అది ఎక్కడంటే మహారాష్ట్రలో పూణేలో.
Small current affairs. Recent గా అమెరికా అధ్యక్షుడు Donald Trump Gulf of Mexico పేరును ఏమని మార్చారంటే గల్ఫ్ ఆఫ్ అమెరికా. ఆయన అంతకుముందు ఇవి అంత ఇంపార్టెంట్ కాదని నా ఉద్దేశం, Gulf of Mexico Gulf of అమెరికాగా మార్చారు. ఇది ఇంపార్టెంట్. 2025 జనవరిలో నీతి ఆయోగ్ విడుదల చేసిన fiscal health index FHIలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచిందని అడిగారు. దానిలో చూసుకుంటే ఒడిస్సా. ఒడిస్సా అనేది నీతి ఆయోగ్ ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ లో హైయెస్ట్ ప్లేస్ లో ఉంది, ఫస్ట్ ప్లేస్ లో. దీనికి నెక్స్ట్ ఏంటంటే మనకి Chhattisgarh, then Goa. Chhattisgarh, Goa states అనేవి మనకి సెకండ్ ప్లేస్ లో ఉన్నాయి, second and third place. So the news article మనకి ఎగ్జామ్స్ అంత ఇంపార్టెంట్ కాదు. సో ఇవండి న్యూస్ ఆర్టికల్స్ అనేవి బ్రీఫ్ గా మీ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. సో కమింగ్ వీడియోస్ లో కూడా ఎవ్రీడే మనం డే బై డే అనేవి ఇట్లా న్యూస్ ఆర్టికల్స్ కోసం ఇంపార్టెంట్ currentaffairs ఇవ్వడం జరుగుతుంది. So thank you all for watching this video. Thank you.